హాయ్ హలో గైస్ గుడ్ మార్నింగ్ మాత్ర వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చాలా గైస్ ఇన్ని సాటర్డే ఇంకా ఇన్ని తిండి అంతది తిండీ తిప్పిండి ఆతది స పర్వడాత ఎక్కడింది గోధి దోశ ఇతర అప్పు అయితే వాకింగ్ పోవోనా మిత ఇది డ్యూటీకి పోల తాటికి పోనీ ఇన్ని బేగలు అక్కదో పూర బేలు పురాడు തിണ്ട് തിണ്ട് പാൽ നട്ടിക്ക് ഓക്കെ ഗൈസേമ്പ് പോവുന്നില്ല ഞാൻ പോവുന്നില്ല വാക്കിങ് കൈസല പോകുന്നില്ലല്ലോ ഞാൻ റിട്ടേൺ ഇല്ലാ പോകുന്നില്ല ഗണ്ടാവേ ഏഴു ഏഴുവരെ കരീണികൾ മുപ്പത്തൈതാണ്ട് പോകുന്നില്ലേ കൈസേക്കും ഫുൾ ബർസ് എത്തുന്നുണ്ട് മുളപ്പൂർ നീരാത്തിന് ബസ് ബർസ് എത്തുന്നു ഇത്തത്തില് ബൊലക്കിൽ ദും ദും ഇട്ട് ആ മുരണ സണ്ടെ പന്തേ ആലങ്കില് ഈ സണ്ടെ പോപ്പന്ത് ബട്ട് പോരാജിതായ പണ്ട എല്ലാം അജീലടു പൂത്തകും അഞ്ചാട്ട് പോറുണ്ടു ആ പോറെ വയ്യ പോപ്പുണ കാണ്ട പോപ്പാ ഐജിന്റെ నెక్స్ట్ సండే సారీ అజ్జిలాడు బూతా బూతా కావ ఇంక భయ్యే పోపున ఐదు వారే అమ్మాగా అప్పుడు వీడియో పంపి ఫ్యామిలీ అక్కడే పురుత వచ్చిపోయా అజ్జిల్లాడు జోకులు కూడా లేరు అరగన్ జోకులు అక్కడే బ్రతొచ్చిపోయానికి మీలు మీలు గెలిస్తలే ఫుల్ గ్రీనరీ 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 ఉండు బస్సై కోడ కోడ రాత్రి గొత్తు ఏపొస్సొత్ కోడ రాత్రి చుజ్ బరత్తుండు నే బొల్పు బయంత్రు బండీ నాలుగు గంటే తుంబు గైసినీ సట్ టెంపల్ పవర్ండు బాణ మంచే అందు శనివారి ఏపల్ అడగ బుక్న పోరు గడిసి ఇంత గంట ఏళ్ళు ముక్కలు అండు ఇది ఇలాగ పోతారు అప్పారెడ్డి అది ఎంట్ ముక్కలుచి పోదావుడు திண்டி திங்க அண்ண்த்தி அது கோதி தோசை எங்களுக்கு ஷோக்காத்த மாத்திர அப்போ வச்சுல அவ அல்பர் பஞ்சில் ஜிஞ்சினத்தி நடப்பர் நப்பச்சி இந்த ஹிட்டுமட்ட பத்தி ட்ரான்ஸ்ஃபர் திடீர்மட்ட நான் ஐந்து நிமிஷ ஆத்தே போதே நிகழ்த்த தம்பி துபாய்ப்பா அல்பூரிய உள் ಗೈಸ್ ಏನಿತ್ತು ಇಲ್ಲಾಗ ಪೋಂದಿಲ್ಲತೆ ಅಪ್ಪು ಶಾಲೆ ಪೋಂದಿಲ್ಲಲ್ಲ ಅಲ್ಲೇ ಬಂದಿಲ್ಲ ಅಲ್ಲಾಗ್ಲಾ ಅಡೇ ಪೋಡು ನಡ್ತು ಬೋಡು ಒಂದುಲ್ಲ ಅಕ್ಲಿ ಬರ್ ನಡ್ತೋಡು ಅಡೇ ಮುಟ್ಟಲ್ಲ ಮೆಗ್ಗೆ ಪೋಯಿ ಆಯ್ಕೆ ಕಟ್ಪತಿ ಏನಂತ ಇಲ್ಲಾಗ ಮುಟ್ಟೆ ಗೈಸ್ ನಾನು ಬೇಗ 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 ಫ್ರೆಶ್ ಅಪ್ ಆದ ಬೇಗ ಬೇಗ ಬಿಗ್ ರೆಡಿ ಆದ್ ಬಿಗ್ ಬಿಗ್ ಟೆಂಪಲ್ ಪೋರ್ ಉಂಟು ಅಪ್ಪಾಗ ನಾ ಓಕೆ ಬೈ ಬಾಯ್ హాయ్ గైస్ అనిపించే గైసం టెంపల్ పూడు గంట ఎంట్ నలవే గైసం ఇన్పందాడు అనిక్కి వెళ్ అంటు గైస్ టెంపల్డ్ గైస్త సుత్ బరు అంత టెంపల్దా సైతే ఇ రీచ్ అయ్య గంటే తను గొత్తుండీ ఏళ్ళు గంట అండి లెట్ అనుగాన గార్డీలో ఒక సైడ్ సౌండ్ అవును గ్యారేజ్ పురాట్ అండ్ పిడ్ ఈ డ్యూటీ పిదాడ్నగానే ఆ జారే ఆతడు ఇది అడే పురాట్ అండ్ గారికి ఆదాత్ నాకు ఎల్ పనుగైస్ బ్లాగ్ నీడకేమైనా ఎన్న ఛానల్ ఫస్ట్ టైం తుపిన ప్లీజ్ సబ్స్క్రైబ్ కమెంట్ షేర్ లైక్ మరో పను మనపలే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్